తిరుమలలో ratha saptami వేడుకలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ratha saptami సందర్భంగా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టింది టీటీడీ. సూర్యప్రభ వాహనంతో వాహన సేవలు ప్రారంభమయ్యాయి. ratha saptami వేడుకలకు రెండు లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనతో అలర్ట్ అయిన టీటీడీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసింది. తిరుమలలో ratha saptami వేడుకలకు టీటీడీ అధికారులు పగడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేశారు. ratha saptami వేడుకలకు తిరుమల మాడవీధులు ముస్తాబయ్యాయి. దాదాపు రెండు లక్షలకు పైగా భక్తులు హాజరు కానుండటంతో భద్రతా ఏర్పాట్లపై ఫోకస్ చేసింది టీటీడీ. ప్రివిలేజ్ దర్శనాలన్నింటినీ రద్దు చేసినట్లు టీటీడీ ప్రకటించింది. ఉదయం సూర్యప్రభ వాహన సేవతో వేడుకలు ప్రారంభమయ్యాయి. రాత్రి చంద్రప్రభ వాహన సేవతో వేడుకలు ముగుస్తాయి. మాడవీధుల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. గ్యాలరీల్లో రెండు లక్షల మంది భక్తులకు అనుమతించనున్నారు. నూట ముప్పై గ్యాలరీల్లో ప్రత్యేక ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఇక ఉదయం ఐదున్నరకు సూర్యప్రభ వాహన సేవతో ratha saptami వేడుకలు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు చినశేష వాహన సేవ, ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గరుడ వాహన సేవ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు హనుమంత వాహన సేవ, మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల వరకు చక్ర స్నానం, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహన సేవ, సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహన సేవ ఉంటుంది.